సీతాదేవి రాముని కంటే పెద్దది ఇలా అని కొందరు తెలియక మాట్లాడుతున్నారు. ఇలా ఇతిహాసాలను వక్రీకరించడం మన అమాయకత్వం. శ్రీ సీతారాముల గురించి తెలుసుకోవాలనుకుంటే వాల్మీకి రామాయణమే మనకు ప్రామాణికం. వాల్మీకి రామాయణం ప్రకారం నిజమేమిటంటే, రావణుడు సాధువేషంలో సీతాదేవిని అపహరించడానికి వెళ్ళినప్పుడు సాధువును ఆహ్వానించడం మన సాంప్రదాయం కనుక సీతాదేవి అతన్ని ఆహ్వానిస్తుంది. ఆ విధంగా సాధువు అడిగిన ప్రకారం తన వివరాలను వెల్లడిస్తున్న క్రమంలో సీతాదేవి సాధువుతో, అరణ్యవాసానికి వచ్చేనాటికి సకల గుణసంపన్నుడైన నా భర్త అయిన శ్రీరామునికి 25 సంవత్సరములు, నాకు 18 సంవత్సరములు అని చెప్పిందని వాల్మీకి రామాయణంలో స్పష్టంగా ఉంది. కనుక సీతాదేవి రాముని కంటే పెద్దది కాదు. ఇదే నిజం. ఈ విషయం మీకు ముందే తెలుసుంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.